SLBC టన్నెల్లో చిక్కుకున్న వారిని కాపాడడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రులు కానీ తీసుకున్న గొప్ప చర్యలు ఏంటి అంటే, ఒకటి, రేవంత్ రెడ్డి గారేమో, ముఖ్యమంత్రి గారేమో ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం తిరిగిండు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ట్రిప్పులు కొట్టిండు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో ఏరియల్ వ్యూ అంట, జరిగిందేమో టన్నెల్ల లోపల అండర్ గ్రౌండ్లో, ఈయన వ్యూ ఏమో పైన హెలికాప్టర్ల చక్కర్లు కొడుతూ పైనుంచి మరి ఎట్లా ఆయన కళ్ళు స్కాన్ చేస్తూ మరి భూగర్భంలో ఏమున్నాయని అర్థం కాదు, కానీ ఆయన ఏరియల్ వ్యూ చేస్తాడు. మూడోదేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారేమో క్రికెట్ మ్యాచ్ చూడడానికి పోయాడు. మరి పోయినోడు పోయిండు, మరి వచ్చిందా? వచ్చిందే 2-3 రోజులకు వచ్చే. మళ్ళీ వచ్చిన తర్వాత అక్కడ టన్నెల్ ప్రాంతంలో చేపల పులుసు కొరమైన తెచ్చుకొని మంచిగా భోజనం చేస్తూ కూర్చుంటాడు. అదే మళ్ళీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారేమో రీల్స్ ఇటు ఇటు అటు అన్నట్టు పోజులు ఇస్తూ రీల్స్ తీసుకుంటూ సోషల్ మీడియాలో రీల్స్ పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇది మన ప్రభుత్వం, ఇది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు తీసుకున్న చర్యలు. ఆఖరికి ఏమైందంటే చిక్కుకున్న 8 మందిని, SLBC టన్నెల్లో చిక్కుకున్న 8 మందిని శవాలుగా బయటికి తీసుకొచ్చిన పరిస్థితి. యావత్ తెలంగాణ ప్రజలందరూ బాధపడతా ఉన్నారు, శోకసంద్రంలో ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంత చిత్తశుద్ధి లేకుండా ఇంత దారుణంగా ప్రవర్తించడం బాధాకరం. ఆఖరికి ఆ శవాలన్నా బయటకు వచ్చేటప్పుడు వీళ్ళందరూ ఉన్నారా అంటే, వీళ్ళకి ఎవరో ఢిల్లీ నుంచి ఎక్కడి నుంచో కాంగ్రెస్ నాయకులు వచ్చిందట, నాయకురాలు, ఆమె కోసం మీటింగ్లు పెట్టుకున్నారు తప్ప ఆ శవాల్ని కూడా చూడడానికి ఓ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు దిక్కులేని పరిస్థితి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకుల వైఖరి.